Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా మీకు ప్లాజోస్, షరారా టైప్లో ఉన్న ప్లాజో మోడల్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇవన్నీ కూడా నిజంగా అండి, ఫ్లాట్ 80% పైన మీకు డిస్కౌంట్ అనే చెప్పాలి. అంత హెవీగా నేను క్లాత్ అలాగే ఉంటుంది, వర్క్ అలాగే ఉంటుంది. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, చాలా బాగుంది. ఒకసారి నేను మీకు బాటమ్ చూపిస్తాను. బాటమ్ పెట్టమ్మా. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ మీకు ఐడియా ఉంది కదా, ప్లాజో వస్తుంది. ఒకసారి ఓపెన్ చేయండి అన్న ప్లాజోని. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లాజో వస్తుంది. ఇవన్నీ కూడా ప్లాజో ప్యాంట్లు అండి. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ ప్యూర్ రేయాన్ వస్తుంది, హెవీ రేయాన్. మీకు 60 కేజీ రేయాన్ అంటారు కదా, ఆ రేయాన్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద బయట మార్కెట్లో మీకు ఎక్కడా దొరకని మోడల్స్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాం. మీరు రేటు కనుక వింటే అవాక్ అవ్వాల్సిందే. ఓన్లీ ₹249 మాత్రమే. అవునండి, నిజంగానే సైజెస్ కూడా ఉన్నాయి. XL, XXL, L, M అన్ని సైజెస్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ మీకు ₹249 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మంచి మ్యాంగో ఎల్లో కలర్ చాలా బాగుంది. మీకు అంతా కూడా మెరూన్తోను బ్లాక్తోను గోల్డ్ కలర్తోను వర్క్ అయితే కంటిన్యూ చేసి, ఇదైతే ఎం సైజ్ అండి. మీకు సైడ్ వచ్చేటప్పటికి కట్ వస్తుంది. ఇది మీకు ఎం సైజులో వస్తుంది. నేను ఒకసారి మీకు బాటమ్ కూడా చూపిస్తాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పటికి ఇట్లాంటి ప్లాజో వస్తుందండి. మీ అందరికీ తెలుసు ఇలాంటి ప్లాజోలు, ఇలాంటి ప్లాజో సెట్లు ఎంత రేటు ఉంటుంది అని. ఇలాంటివన్నీ కూడా మన దగ్గర మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ప్లాజో సెట్స్ అన్నీ కూడా మీకు ఓన్లీ ₹249 మాత్రమేనండి. ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజు. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి మాత్రం కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మీకు ఇస్తున్న ప్రైజు ఎం సైజులో ఓన్లీ ₹249 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కనకాంబరం కలర్. ఇవన్నీ కూడా రేయాన్ క్లాతేనండి. చూడండి, మీకు వర్క్ కూడా నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా కూడా కాఫీ కలర్, చాక్లెట్ కలర్ అంటారు కదా, అలాంటి చాక్లెట్ కలర్తో వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది. ప్యూర్ ప్యూర్ రేయాన్ అండి. సైడ్ కట్ వస్తుంది మీకు. ఇగోండి, లాంగ్ లెంత్ టాప్ అయితే ఇలా ఉంటుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇలాగైతే ప్లాజో వస్తుంది. ప్లాజో సెట్స్ ఇంత హెవీ వర్కులతోనూ మీకు ఎంబ్రాయిడింగ్ వర్కింగ్ కింద మీకు పోయేది ఏముండదు. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంత హెవీ వర్క్లో కూడా మీకు ఎల్, XL రెండు సైజెస్లో ఈ ప్లాజో సెట్ అయితే ఉంది. మీకు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం ఓన్లీ ₹249 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ కలరు వైట్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మెరూన్ కలర్తో మీకు ప్యాచ్ అయితే అటాచ్ చేశాడండి హ్యాండ్స్కి. ప్యూర్ రేయాన్ క్లాత్ అండి, సైడ్ కట్ వస్తుంది మీకు. చాలా బాగుంది కదా టాప్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్లాజో సెట్స్ అండి. ఎల్, XL సైజుల వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేయొద్దు. ఎల్, XL సైజుల వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ప్లాజో సెట్ ఓన్లీ ₹249 మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు మగ్గం వర్క్ అండి. ఇంత హెవీ చూడండి, జూమ్ చేసి మరీ నేను మగ్గం వర్క్ కొంచెం చూపిస్తున్నాను. ఇదిగోండి, 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. ఇంత హెవీ మగ్గం వర్క్ కూడా మీకు ఓన్లీ ₹249 మాత్రమేనండి. ఇందులో కూడా XL, L size ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్లాజో ప్యాంట్ ఇచ్చాడు. ఇలాంటి ప్లాజో ప్యాంటు మీరు విడిగా బయట కొనాలి అంటేనే 350 దాకా ఉందండి. ఎందుకంటే ప్లాజో వాడే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ప్లాజో బయట ఎంత రేటు ఉందని. నిజంగా అండి, నేను చెప్పటం కాదు, ఇవి కనుక వన్స్ మీ దగ్గరికి విజిట్ కొరియర్ వచ్చినా లేదు మీరు షాప్కి విజిట్ చేసి చూసుకున్నా క్వాలిటీ అయితే అంత హెవీగా ఉందండి. ప్లాజో సెట్ ఓన్లీ 249 రూపీస్కి మేము ఇస్తున్నామంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మాత్రమే. అలాంటివన్నీ మన సంతోష్ శారీస్లో మాత్రమే సాధ్యమవుతుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి ఎల్, XL size, ఎవరు మిస్ చేసుకోకండి. ఏంటి అన్నీ ఎల్లోలే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ ఉన్నాయన్నీ కొడియడంగా మ్యాంగో ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, గాఢ పసుపు ఎల్లో, ఇలాంటి రకరకాల ఎల్లోలు అంటారు కదండి. అలాంటి ఎల్లోలే బాగా మన దగ్గర ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి అలాంటివే మీకు సింగిల్ సింగిల్ పీసెస్ ఉండటం వల్ల ఆ ప్రైస్కి అయితే మనం ఇస్తున్నాము. బాందిని డిజైన్ సైడ్ కట్ వస్తుంది మీకు. యోగపాడు దగ్గర అంతా కూడా చూడండి, సిల్వర్ కలర్ పూసలతో చాలా బాగా, సిమెంట్ కలర్ పూసలతో చాలా బాగా హైలైట్ చేశారు. మొత్తం మగ్గం వర్క్ అండి, చాలా బాగుంది కదా మగ్గం వర్క్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే షరారా బోటంలా వచ్చిందండి, ప్లాజో బోటం కాదు. ఎందుకంటే షరారాకి మాత్రమే ఇక్కడ కట్లు వస్తుంటాయి, ఇగోండి ఇట్లా కట్స్ వస్తాయి. ఇవి షరారా బోటం లాగా వచ్చింది. విత్ మీకు చున్నీ కూడా ప్రొవైడ్ ఉంది. చూడండి, షరారా బోటం చాలా బాగుందండి నిజంగా. లాంగ్ లుకింగ్లో వేసుకున్న వాళ్ళైతే చాలా బాగుంటారు. మీకు చున్నీ కూడా చూస్తాను. చున్నీ కూడా ప్యూర్ రేయాన్ అండి, చాలా హెవీ రేయాన్ వచ్చింది.
ఇగోండి చున్నీ. చున్నీ కూడా చూడండి ఎంత పెద్ద చున్నీ వచ్చింది. సింగిల్ వైపు వేసుకునే చున్నీ అయినా పెద్ద చున్నీ వచ్చింది, చాలా పెద్ద చున్నీ. ఇలాంటివి కూడా మీకు ఓన్లీ ₹249 అంటే ఎక్కడైనా వస్తాయా ఫ్రెండ్స్? అంత తక్కువ ప్రైస్లో మనం ఇస్తున్నాము. L, XL size only ₹249 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు క్యాప్సికమ్ రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా ప్లాస్టిక్ మిర్రర్తోనూ వైట్ గోల్డ్ థ్రెడ్తో హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఈ టాప్ అయితే మీకు అంబ్రిల్లా టాప్ వస్తుందండి. ఇక అంబ్రిల్లా వస్తుంది, సైడ్ కట్ ఏమి ఉండదు. మీకు అంబ్రిల్లా ఫ్రాక్ లుకింగ్లో వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, సెమీ బాటమ్ వస్తుంది. ఇదంతా కూడా పట్టు వీవింగ్లో చున్నీ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు L, XL size only ₹249 మాత్రమేనండి. ఆల్ ఇండియా బేసిస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జ్ ఉంటుంది. ఇలాంటి అంబరిల్లాలు బాటమ్ చున్నీ వచ్చినా కూడా మన దగ్గర ఓన్లీ ₹249 మాత్రమేనండి, XL size. ఇప్పటిదాకా XL ఎల్ఏ చూపించారు, XXL అయ్యేదా అనుకుంటున్నారా? వచ్చేసింది ఫ్రెండ్స్ XXL. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదైతే మజ్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఎల్లో కలర్తో ప్యాచ్ వర్క్ చేసి చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్టించాడు. చూడండి, టాప్ అయితే లాంగ్ లుకింగ్లో ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్కి అయితే ఇలా చూడండి, ఇక్కడ ఏదైతే ప్యాచ్ గ్రీన్ కలర్ పై హైలైట్ చేశాడో అదే బాటమ్కి కింద కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. Mustard yellow colour combination 2 in 1 చున్నీ కూడా అలాగే ప్రొవైడ్ చేశాడండి. చూడండి, చాలా బాగుంది కదా. చిన్న చిన్న అకేషన్స్కి, చిన్న పార్టీస్కి లేదా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక వచ్చేటప్పటికి మీకు టాప్ వచ్చి గ్రీన్ కలర్, బాటమ్ వచ్చి మస్టర్డ్ ఎల్లో చూపించాను కదా. ఇప్పుడైతే మీకు టాప్ వచ్చి మస్టర్డ్ ఎల్లో కలర్, మీకు ఇట్లా 2 in 1 చున్నీ వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ కలర్. చూడండి, ఇలాంటి 2 కలర్స్లోనూ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రెండు కూడా XL XXL సైజెస్లో ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే నిజంగా ఎక్కడా రాదు ఫ్రెండ్స్. ₹249 మాత్రమే, XL XXL. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి బ్లూ కలరు కనకాంబరం కలర్ కాంబినేషన్తో చిన్న ప్యాచ్ ఇచ్చి నెక్ పార్ట్ దగ్గర చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడండి. వర్క్ అయితే చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ వచ్చి కనకాంబరం కలర్ కాంబినేషన్ సీక్వెన్స్ వర్క్ అయితే టాప్ కానీ బాటమ్ కానీ ఎక్కడ మిస్ చేయకుండా భలే బాగా హైలైట్ చేశాడు. చున్నీయే ఉంటుందండి. మీకు బయట కొనుక్కోవాలంటే 150, 180 దాకా. ఇలాంటివి కూడా మీకు ఓన్లీ 249 రూపీస్కి మాత్రమే. ఇదైతే ఎల్ XL size అండి. సైజెస్ కూడా నేను చెప్తున్నాను మీకు. మస్లిన్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను. ఏదైనా నీకు ఫ్యాబ్రిక్ మెన్షన్ చేస్తున్నాను, సైజెస్ మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ 249 రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోకండి. L, XL size. Bottle green colour combination, gold కలర్తో చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఖాదీ కాటన్ అంటారు కదండి, చాలా మందికి ఐడియా ఉండుండొచ్చు. అలాంటి ఖాదీ కాటన్తో నేను మీ ముందుకు వచ్చాను. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. యోక్ పార్ట్ దగ్గర నేను చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్కి, హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మీకు వీవింగ్ అండి. ఇంకా పోయేది ఏముండదు. ఇక బ్యాక్ తిప్పి చూపిస్తున్నాను. ఇది వీవింగ్. ఇదైతే మీకు ఖాదీ కాటన్ అంటారు కదా, అలాంటి కాటన్ అండి. ప్యూర్ ఖాదీ కాటన్. బాటమ్ అయితే గోల్డ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి 2 ఇన్ 1 చున్నీ అయితే హైలైట్ చేశారండి. ఇది వచ్చేటప్పటికి మీకు XL, XXL two సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఖాదీ కాటన్ అండి. నిజంగా ఫీల్ అయితే సూపర్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఇది కూడా మీకు ఖాదీ కాటనే వస్తుందండి. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్, ప్లాస్టిక్ మిర్రర్తో హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ దగ్గర చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా మీకు వీవింగ్ ఏనండి. చాలా బాగా హైలైట్ చేశాడు. సెల్ఫ్ కలర్ థ్రెడ్లతో సైడ్ కట్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా క్లాస్ కలరు, లైట్ కలర్లు ఇష్టపడే వాళ్ళు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, మీకు బోటం కూడా ఖాదీ కాటనే ఇచ్చాడండి. చున్నీ అయితే చూడండి, వీవింగ్, గోల్డ్ వీవింగ్తోను 2 in 1 colour combination చున్నీతో చాలా బాగా హైలైట్ చేసి, రెగ్యులర్ వేర్ అయితే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మీకు ఆఫీస్ వేర్, వర్కింగ్ ఉమెన్స్ అవ్వచ్చు, హౌస్ వైఫ్స్ అవ్వచ్చు, కాలేజ్ గర్ల్స్, ఎవరికైనా కూడా చాలా బాగుంటాయి. ఇలాంటివి ఇంత తక్కువ ప్రైస్కి వచ్చితే మీరు చెప్తే తప్ప నమ్మరండి, అంత బాగుంటాయి. ఇది వచ్చేటప్పటికి L, XL size, only 249 rupees మాత్రమే. ఇది వచ్చేటప్పటికి ఎం సైజ్ వచ్చిందండి. ఎం సైజులో కూడా పట్టు ఫ్యాబ్రిక్, హెవీ హెవీ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది. యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా జూమ్ చేస్తాను చూడండి. ఇదంతా కూడా ఒరిజినల్ మగ్గం వర్క్ అండి. ఒరిజినల్ మగ్గం వర్క్. బ్యాక్ చూపించమ్మా. చిన్న అదిగో, చిన్న ఒకసారి ఒకసారి చూపించు. అదిగోండి, చాలా బాగుంది కదా. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి అయితే చిన్న బెల్ హ్యాండ్స్ టైప్ ఇచ్చాడు. ఇది క్లాత్లోనే ఇంత వీవింగ్ అండి. ఇలాంటి వీవింగ్ మీకు ఐడియా ఉందో లేదో, పట్టు చీరల్లో మాత్రమే వస్తుంది. సైడ్ కట్ వస్తుంది. అలాంటి హెవీ వర్క్ అంటే హెవీ క్లాత్ కూడా చూడండి ఫ్రెండ్స్. బోటం కూడా మీకు ప్లాజో వచ్చి ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి. చాలా బాగుంది కదా ప్లాజో. ఇదిగోండి, ఇదంతా కూడా ప్లాజో విత్ మీకు పాకెట్స్. ఇంత హెవీ చూడండి. ఇలాంటివి మీకు షోరూంలో మాత్రమే దొరికే ఐటము. చాలా బాగుంది. ఇలాంటి హెవీ వర్క్ను కూడా మీకు మనం ఇస్తున్నాం ఓన్లీ ₹249 మాత్రమే. ఇది వచ్చేసప్పటికి ఎం సైజ్ అండి. ఎస్ వాళ్ళైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎస్ ఎమ్ వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ₹249 మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో మీకు యూజ్ అయ్యిద్ది అంటే ఓకే, లేదు అంటే ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.